సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేడు అకౌంట్లోకి నగదు జమ, పది లక్షల మందికి లబ్ధి. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, రైతన్నలకు అదిరిపోయే శుభవార్త చెప్పింది రేవంత్ సర్కార్. ఇవాళ నుంచి అకౌంట్లో నగదు జమ చేసేందుకు రంగం సిద్ధం చేసింది సర్కార్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ నుండి విడతల వారీగా Rythu Bharosa, అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులను లబ్ధిదారుల ఖాతాలో జమ చేయబోతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మొదటి దశలో భాగంగా ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డబ్బులు పడబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటిన్నర ఎకరాలకు Rythu Bharosa నిధులు విడుదలయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ లెక్కన సుమారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది లక్షల మంది రైతులకు లబ్ధి చేరనుంది. ఇందులోనే ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారులు కూడా ఉండే ఛాన్స్ ఉందని చెప్తుంది సర్కార్. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.